హాయ్ ఫ్రెండ్స్, టైం లేకుండా వచ్చిన ఈవెంట్ కూడా ఎట్లాగా అంతా కరెక్ట్గా చేసేసాం మేమైతే. దిగ్విజయంగా జరిగింది అది. నేను మా సీను, అల్లుడు సీను <laughs> చేసాము. లాస్ట్లో కీర్తి వచ్చింది. అది చూడండి, అవి ఈ ఊదేటప్పుడు పేలిపోయిందనమాట, అది పనికి రాకుండా. ఈ ఒకటి కొనుక్కు రావాల్సి వచ్చింది. మళ్ళీ మేము హడావుడిలో వచ్చేటప్పుడు ఇంటికాడ నుంచి సిజరు, డబల్ టేప్ అయ్యేం తీసుకురాలేదు. మళ్ళీ వాటికి ఒకసారి వెళ్ళాడనమాట. ఇంకా వాళ్ళైతే ఆ పాప డ్రెస్సు అదే కలర్ కాబట్టి అదే చెప్పారు ఫ్రెండ్స్. నాకైతే డార్క్ కలర్ అయితే బాగుండేది ఇంకా అనిపించింది, కానీ అందరికీ వాళ్ళందరికీ నచ్చింది బాగా. అది ఒక పాప ఉంది కదా అక్కడ బ్లూ బెలూన్ పట్టుకొని, ఆ పాపే బర్త్డే బేబీ. ఫ్రాక్ కూడా అదే కలర్ అని. కీర్తి కూడా వచ్చేసింది ఆ టయానికి. ఎటైతే ఏమి లాస్ట్లో కీర్తి చేతుల మీదుగా కూడా కొంత <laughs> జరిగింది. ఆ పిల్లలు వచ్చేసి ఆ బెలూన్ లాగను, ఈ బెలూన్ లాగను, అబ్బా ఎందుకు పోండి అసలు గందరగోళంగా ఉండింది. ఎట్టయితే ఏమి లాస్ట్లో అయితే అంతా బాగా అయిపోయింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నాకైతే బాగా టెన్షన్ వేసింది అనమాట. అప్పుడు ఎట్లాగో సీను కూడా సెలవు కాబట్టి ఇంట్లో ఉన్నాడు. అంటే వాళ్ళు పెద్ద ఈవెంట్ వాళ్ళకి ఇచ్చారంట, వాళ్ళు మనీ తీసుకొని మళ్ళీ హ్యాండ్ ఇచ్చారంట. అప్పుడు మాకు ఫోన్ చేశారు.